మనిషికి ఆశ ఎన్నటికైనా మనని కింద పడేస్తుంది. కాబట్టి ఆశ లేకుండా ఎవరమైతే మనం ఉంటామో అద్భుతంగా భగవద్ అనుగ్రహాన్ని పొందగలుగుతాం. ఇదిగో ఇలా ఐదవ రోజు పాంచభౌతికమైన ఈ శరీరాన్ని భగవత్ చరణాలకు సమర్పణ చేసే విధంగా భాగవతాన్ని వినగలుగుతాం. ఆ పరమాత్మ అనుగ్రహము మన అందరి మీద ఉండి ఇంకా నిర్విఘ్నముగా ఇంకా నాలుగు రోజులు నేటితో పాటు ఇంకో నాలుగు రోజులు ఈ భాగవతాన్ని పరిపూర్ణం చేసుకునేటువంటి అదృష్టాన్ని పరమాత్మ ఇవ్వాలని కోరుతూ జై బోలో గోపాలకృష్ణ భగవానికి, గోపాలకృష్ణ భగవానికి. నిన్నటి రోజున మనమందరం కూడా పరమ భక్తుడైనటువంటి హనుమంతుని గురించి చెప్పుకున్నాం. ఆ హనుమంతుడు నిజంగా రామభక్తిలో మునిగినటువంటి ఆ హనుమంతుడిని నాకెందుకో అనిపించింది, నిన్న సాయంకాలం ఇలా గడియారం చూస్తూ ఉంటే ఎనిమిదిన్నర పావు తక్కువ తొమ్మిది అవుతోంది, హనుమంతుడి గురించి ఇంత పొగిడితే సరిపోతుందా అని మనస్సులో అనిపించింది. కాబట్టి దానికి కొనసాగింపుగా ఆ హనుమంతుడిని మనం అందరం ఒక్కసారి కీర్తన చేసి మనమందరం కూడా భాగవతంలో ప్రవేశిద్దాం.